మీడియా మిత్రులందరికీ నమస్కారం. మాకు సహకరిస్తున్న వారికి, సహకరించిన వారికి అందరికీ కూడా నమస్కారం. కానీ హాస్పిటల్లో జరుగుతున్న ఒక మంచి పని బయటకు వెళ్తే ఇంకొక 10 మంది పేషెంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దాని కొరకు ఈ ప్రెస్ మీట్ వేయడం మనం ఆర్గనైజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా లాస్ట్ 2 మంత్స్ నుంచి మనము గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నిజామాబాద్లో న్యూరో సర్జరీ సర్వీసెస్ స్టార్ట్ చేసుకున్నాము. అండ్ మీ అందరికీ తెలిసిన విషయమే, ఇది జనరల్ హాస్పిటల్. జనరల్ హాస్పిటల్ అంటే బేసిక్ ఫెసిలిటీసే ఉంటాయి. అంటే general medicine, general surgery, paediatrics అలాంటివి ఉంటాయి. సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ అనేది మన దగ్గర లేదు. ఉస్మానియా, గాంధీ, వరంగల్ అండ్ రిమ్స్ ఆదిలాబాద్లో మట్టుకే సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మన దగ్గర మనం ఇంట్రెస్ట్ తీసుకొని పర్సనల్గా అండ్ గవర్నమెంట్ సహకారం కూడా తీసుకుంటూ మన దగ్గర న్యూరో సర్జన్ని రిక్రూట్ చేసుకోవడం జరిగింది. సో డాక్టర్ వెంకటరమణారెడ్డి గారు, ఈయన న్యూరో సర్జన్. అట్లానే డాక్టర్ మరియమ్మ సీనియర్ రెసిడెంట్గా ఉస్మానియాలో చేసి మన దగ్గర జాయిన్ అయ్యింది. సో ఈ ఇద్దరు డాక్టర్స్ సహకారంతో మనం ఎందుకు స్టార్ట్ చేయకూడదు అని ఒక థియేటరు, న్యూరో సర్జరీ కోసం ఒక స్పెషల్ థియేటర్ కూడా ఏర్పాటు చేశాము. వాళ్ళకి కావాల్సిన ఇంప్లాంట్స్, ఎక్విప్మెంట్స్ అన్నీ తీసుకొని సో గత 2 నెలలుగా ఇంప్రూవ్ చేసుకుంటూ సర్జరీస్ ప్రారంభించాము. సో మీరు చూడొచ్చు, ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఈ బాబుని చూడొచ్చు, తనకి దెబ్బ తగిలి లోపల బ్రెయిన్లో క్లాట్ అయితే ఇదంతా సర్జరీ చేసి క్లియర్ చేసి బాబుని యాక్టివ్గా కూర్చోబెట్టారు. అలాగే ప్రతి ఒక్కళ్ళని మీరు అబ్జర్వ్ చేస్తే అందరికీ పెద్ద పెద్ద ఇంజురీస్ అయ్యాయి. అవి బయట మీరు సర్జరీ చేసినట్టయితే మినిమం 2 లక్షల నుంచి 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ హాస్పిటల్ తరపు నుంచి అండ్ డాక్టర్స్ కోఆపరేషన్తో దీన్ని మనం టేకప్ చేయడం జరిగింది. దీంట్లో మనం చూసుకుంటే అందరినీ పిలిపించలేదు మేము, ఇంకా కొంతమంది అడ్మిషన్లో ఉన్న వాళ్ళు వచ్చారు, దగ్గర ఉన్న వాళ్ళు వచ్చారు. అండ్ దగ్గర దగ్గర 20 కేసెస్, 20 కేసులు మేజర్ సర్జరీస్ చేసాం మేము. ఈ 20 మేజర్ సర్జరీ చేసిన కేసెస్లో 3 మేజర్ సర్జరీవి మన జిల్లా, మన రాష్ట్రం కూడా కాదు, మహారాష్ట్ర అండ్ ఇతరత్ర రాష్ట్రాల నుంచి ముగ్గురు రావడం జరిగింది. కోమా స్టేజ్లో వచ్చారు, వారికి మేము చేసి పంపించాము. అంటే ఇతరత్ర రాష్ట్రాల గురించి ఎందుకు చెప్తున్నానంటే వారి దగ్గర ఆరోగ్యశ్రీ కార్డు ఉండదు, వారి దగ్గర వైట్ కార్డు కూడా ఉండదు. నార్మల్గా అలాంటి కార్డ్స్ లేనప్పుడు ఇలాంటి పెద్ద సర్జరీస్ చేయాలంటే మాకు కష్టమవుతుంది. కానీ పేషెంట్ కండిషన్ని దృష్టిలో పెట్టుకొని వారికి కార్డు లేకపోయినా కానీ మేము తీసుకొని, రేపు కొంతమంది చెప్పొచ్చు మాకు ఆరోగ్యశ్రీ లేదని చేయట్లేదు అని, అది దానికోసం చెప్తున్నా. సో ముగ్గురు పేషెంట్స్కి మేము స్టేట్ కాకపోయినా కానీ వారిని తీసుకొని చేయడం జరిగింది. వాళ్ళు Rahim, Kasim and Rajaram out of state వాళ్ళు, మిగతా వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వీటిల్లో 2 స్పైన్ కేసెస్ కూడా చేశాము. ఆ స్పైన్ కేసెస్ చేసిన వాళ్ళు ఖలీల్ ఒకళ్ళు అండ్ ఖలీల్, రాజ్ కుమార్. అండ్ ఆ స్పైన్ కేసు ఏదైతే చేశామో మెడలో ఉన్న సర్వైకల్ స్పైన్, సో మెడలో సర్వైకల్ స్పైన్లో ఉండే ఇంజురీ అయినప్పుడు దాని కేసు అది ట్రై చేయాలంటే అసలు పెద్ద సెటప్లో తప్ప అవ్వదు. అండ్ మన సెటప్లో చేసి సక్సెస్ చేసి సర్వైకల్ స్పైన్ ఫస్ట్ టైం చేసి వారిని పేషెంట్ని మీ ముందు కూర్చోబెట్టడం జరిగింది. వారి ఇన్పుట్స్ కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ అలాగే ఈ బాబు కూడా స్పెషల్ కేసు, ఎందుకంటే ఇది పీడియాట్రిక్ న్యూరో సర్జరీ, చిన్న బాబు neuro surgery, so paediatric neuro surgery కింద వస్తుంది. కానీ బాబు వచ్చిన కండిషన్ బట్టి మేము వెంటనే రెస్పాండ్ అయ్యి అండ్ ఆ బాబుని రక్షించడం జరిగింది. అండ్ ఇంత మంచి సర్జరీస్ చేస్తున్న మా టీమ్ వెంకటరమణారెడ్డి గారికి thanks. అట్లే మరియం గారికి thanks. And anaesthesia department సహకారం లేనిదే జరగదు. వాళ్ళు థియేటర్లో సర్జరీలో ఉన్నారు. డాక్టర్ రవి నాగప్రసాద్ గారు, డాక్టర్ కిరణ్ గారు అండ్ వాళ్ళ టీం కూడా ఉన్నారు. ఇదంతా హాస్పిటల్లో మంచి వర్క్ జరుగుతుంది అంటే అందరి కోఆపరేషన్తోనే జరుగుతుంది. అండ్ ఇలాంటివి తీసుకోవాలంటే ఒక డెసిషన్ మేకింగ్ కూడా అవసరము. ఇది మనకెందుకు ఈ సర్వీస్ మన దగ్గర లేదు అని ఈజీగా పంపించచ్చు, కానీ అలా చేయకుండా రిక్రూట్ చేసుకొని, అండ్ కలెక్టర్ గారికి చాలా thanks ఈ విషయంలో. లాస్ట్ రిక్రూట్మెంట్ అయినప్పుడు సార్ ఒక సూపర్ స్పెషలిస్ట్ని రిక్రూట్ చేసుకుందాం సార్, మనం తీసుకుందాము, సో స్పెషల్ సర్జరీస్ చేయొచ్చు, పేషెంట్స్కి పూర్ పేషెంట్స్కి హెల్ప్ అవుతుంది అని సార్ని రిక్వెస్ట్ చేసిన వెంటనే ఇమ్మీడియట్గా పర్మిషన్ ఇచ్చి మాకు అవకాశం కలిగించారు. So thank you so much. And ఇలాంటి సర్జరీస్ అంటే హెడ్ ఇంజరీ కేసెస్ డైలీ చాలా జరుగుతాయి. సో అలాంటి ఎక్కువ హెడ్ ఇంజరీ కేసెస్లో మా వరకు మాకున్న మ్యాన్ పవర్ మీ ఇద్దరు డాక్టర్సే ఉన్నారు. దాన్ని బట్టి ఒక్కొక్క సర్జరీ ఒక్కొక్కసారి 6 గంటలు 8 గంటలు కూడా తీసుకుంటుంది. సో మాకు వీలైనంత వరకు మేము పూర్ పేషెంట్స్కి హెల్ప్ చేయడానికి ఉన్నాం. ఇప్పుడు మీడియా ద్వారా GGH Nizamabadలో ఈ సర్వీసెస్ స్టార్ట్ అయినాయి అని చెప్తే ఇంకా చాలామందికి కూడా తెలియకుండా ఉంది. సో వాళ్ళు పూర్ వాళ్ళు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకొని వేస్ట్ చేసుకోకుండా మన దగ్గరికి వస్తే అండ్ మన చేతిలో ఉండి రికవరీ చేసే అవకాశం ఉంటే 100% మేము కృషి చేసి పేషెంట్స్ని మంచిగా పంపడానికి ట్రై చేస్తాం. ఇదే ఇన్సిడెంట్లో ఇదే దాంట్లో ఒకటి చెప్పదలుచుకున్నాము. మొన్న మీ అందరికీ తెలిసిన విషయమే, ఒక చిన్న పాప 14 ఇయర్స్ పాపని కొట్టి పడేశారు జానకంపేటలో. ఆ అమ్మాయికి కూడా మేజర్ బ్రెయిన్ లోపల ఇంజురీస్ అయ్యాయి. అండ్ తల మీద ఉన్న స్కల్ ఏదైతే ఉందో అది ఆ ఎముకలన్నీ పగిలిపోవడం జరిగింది. కన్ను కూడా పగిలిపోవటం జరిగింది. కన్నులో ఉన్న నరం ఎఫెక్ట్ ఇచ్చి కన్ను మూసుకుపోవడం జరిగింది. సో అంత సీరియస్ అయిన ఆ అమ్మాయిని కూడా ఎక్కడ రెఫర్ చేయకుండా మేమే ట్రీట్మెంట్ చేసి ఇప్పుడు ఆ అమ్మాయి కోమా నుంచి బయటకు వచ్చింది, మాట్లాడే పరిస్థితిలో ఉంది, యాక్టివ్గా ఉంది, బాగుంది. కానీ ఆ పేషెంట్ని అందరి ముందు తేకూడదు కాబట్టి లీగల్ ఇష్యూస్ వల్ల మేము తీసుకురాలేదు. అండ్ అలా అంత సివియర్ కేసుని కూడా హ్యాండిల్ చేసినందుకు entire anaesthesia, surgical department and general surgery Sunil గారి కోఆపరేషన్ కూడా చాలా ముఖ్యం. కంబైన్డ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. సో వారు కూడా చాలా హెల్ప్ చేశారు, వాళ్ళ టీం కూడా. అండ్ నర్సింగ్ సిబ్బందికి, అడ్మినిస్ట్రేటివ్ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మీకు కూడా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే చిన్న చిన్న ఇష్యూస్, ఇంత పెద్ద ఇంట్లో చిన్న ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి. బట్ స్టిల్ చాలా సంయమనం పాటించి మాకు ఫోన్ చేసి దీంట్లో ఏముంది, కరెక్ట్ ఎంత అని మమ్మల్ని కనుక్కొని మరీ వార్తలు రాస్తూ ఉన్నారు. అలా చేస్తున్నందుకు చాలా చాలా మీ అందరికీ కృతజ్ఞతలు.
దీన్ని మీరు అడిగిన రేజ్ చేసిన పాయింట్ ఓకే, ఎందుకంటే సిటీ స్కాన్ పర్ డే 20 దగ్గర ఇప్పుడు మనకున్న లోడ్ బట్టి 50 స్కాన్స్ చేస్తున్నాము. అది కూడా ఓవర్ బర్డన్ అయిపోతుంది. ఎంఆర్ఐ కోసము మనము రిప్రజెంట్ చేసాము, మల్టిపుల్ టైమ్స్ రాయడం జరిగింది అండ్ పర్మిషన్ వచ్చింది. గుడ్ న్యూస్ కూడా షేర్ చేస్తున్నాము. రీసెంట్గా పర్మిషన్ కూడా వచ్చింది. సో ఇన్స్టలేషన్కి ఎంఆర్ఐ, సిటీ లాంటి మిషన్స్ మన ఇండియాలో తయారవ్వవు, యూరోపియన్ కంట్రీస్లో తయారవుతాయి. సో అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్కి, ఎస్టాబ్లిష్మెంట్కి 6 months time పడుతుంది. But we are happy to inform that we got permission for MRI.
కాదు కాదు మేడం, ఇప్పుడు ఎమర్జెన్సీ అవసరం ఉందనుకోండి, మీరు ఏమన్నా రెఫర్ రాస్తారా మీరు?
6 నెలల్లో వచ్చేస్తాయి.
Patient, government patient, private hospital, private
అండి, మేము గవర్నమెంట్ హాస్పిటల్లో ఐపీలో పేషెంట్ ఉంది, వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఖచ్చితంగా పేషెంట్కి అది ఉపయోగం అవుతుంది. ఇప్పుడు ఆ పేషెంట్కి సర్వైకల్ స్పైన్కి ఎంఆర్ఐ అవసరం, వితౌట్ ఎంఆర్ఐ చేయలేదు, మేము చేసాము.
అదే మళ్ళీ
కానీ మనీ మేము పే చేసుకొని ఆరోగ్యశ్రీలో చేపిచ్చి చేసాం. సో we will do. కొంతమంది ఏం చేస్తారంటే, దీంట్లో ఇంకొక ఇష్యూ కూడా ఉంది. కొంతమంది ఏం చేస్తారంటే మనకి తెలిసిన వాళ్ళు లేకపోతే మన వాళ్ళు అని చెప్పి బయట ప్రైవేట్ డాక్టర్తో ప్రతి ఒక్కళ్ళు సిటీ స్కాన్ అని రాపించుకొని తీసుకొస్తా ఉన్నారు. వాళ్ళు పేషెంట్లు మంచిగా ఉంటారు, వాళ్ళకి రిక్వైర్మెంట్ కూడా లేదు, కానీ బయట రాసారని చెప్పి ఇక్కడ చేయమని వచ్చి అడుగుతారు. అలా చేస్తే ఒక్కొక్క సిటీ స్కాన్ చేస్తే 200 ఎక్స్రేలు చేసిన రేడియేషన్ అవుతుంది ఒక్క సిటీ స్కాన్కి. సో అది మీరు హైలైట్ చేయాలి. పేషెంట్స్కి ఆ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రాశారు కాబట్టి మాకు సిటీ స్కాన్ చేయండి చేయండి అని అడుగుతారు. నా దగ్గర చాలామంది మీడియా వాళ్ళు వస్తే చాలామంది కన్విన్స్ చెప్తే వాళ్ళు కన్విన్స్ అయి కూడా వెళ్ళారు, వద్దులేండి మేడం అయితే వద్దు మాకు, మీ ఎక్స్రేలో తెలిస్తే సరిపోతుందని. 200 ఎక్స్రేస్ ఒకేసారి అయినంత రేడియేషన్ అయితే తర్వాత క్యాన్సర్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు సిటీ స్కాన్ అది కాకుండా బయట రాసిన దాన్ని వచ్చి మా మీద ప్రెషర్ చేయకుండా మా దగ్గర అడ్మిట్ ఉన్న ఐపీ పేషెంట్స్ అందరికీ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. కానీ ఓపీలో రాయించుకొచ్చి డాక్టర్స్ మీద ప్రెషర్ చేసి మీరు చేయండి చేయండి అంటే అవసరం ఉంటేనే ఆ స్కాన్ చేస్తాం, అవసరం లేకపోతే చెయ్యం. ఎందుకంటే మిషన్ కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఇంతకు ముందు కూడా మిషన్ 1 year fail అయితే చాలా కష్టపడి మనం ఈ మిషన్ తీసుకురావడం జరిగింది.
ఇంకోటి మేడం, సర్జరీ చేసిన వాళ్ళు మెడిసిన్.
మేడం, ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తారు మళ్ళీ?
ఇస్తున్నాను. సిటీ స్కాన్ అనేది రేడియేషన్ చాలా ఉంటుంది. సో ఆ రేడియేషన్ ఎక్కువ ఉన్న దానికి ప్రతి ఒక్కళ్ళు నొప్పి వచ్చింది సిటీ స్కాన్ అని వెళ్ళకుండా దానికి కరెక్ట్గా అవసరం ఉన్నప్పుడే సిటీ స్కాన్కి వెళ్ళాలి. అండ్ బయట ప్రైవేట్లో సిటీ స్కాన్ రాశారు కదా అని గవర్నమెంట్కి వచ్చి మా మీద ప్రెషర్ చేసి చెయ్యండి అని మా మీద ప్రెషర్ చేయకండి. మేము అడ్మిట్ ఉన్న పేషెంట్స్ అడ్మిట్ చేసుకున్నామంటే అర్థం వారికి నీడ్ ఉందని, ఆ పేషెంట్స్కి అయితే మేము ఫ్రీగా చేయడానికి రెడీగా ఉన్నాం. ఇంతకుముందు ప్రతి సిటీ స్కాన్కి 500 రూపీస్ కలెక్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు మీ అందరికీ తెలుసు ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మేము సిటీ స్కాన్ చేస్తున్నాం. అండ్ కొంతమంది సిటీ స్కాన్ ఫిల్మ్ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు.
ఆ సిటీ స్కాన్ ఫిల్మ్ అంటే దానికి ఖర్చు అవుతుంది. మాకు కావాల్సింది ఆ స్కాన్లో ఏదన్నా ప్రాబ్లం ఉందా అది డాక్టర్కి తెలుస్తుంది. సో ఇమ్మీడియట్ సిటీ స్కాన్ చేసిన వెంటనే కన్సర్న్ డాక్టర్కి అది రిపోర్టు ఫిల్ము మెసేజ్ వాట్సాప్లో వెళ్ళిపోతుంది. ఎమ్మెల్సీ కేసెస్, లీగల్ కేసెస్కి ఫిల్మ్ తీస్తాము. మిగతా వాళ్ళకి ఫిల్మ్ తీయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అందులో సగం కేసెస్ నార్మలే ఉంటాయి. ఏదన్నా ఎవిడెన్స్ ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకి కావాలి అంటే మేము తీస్తాము, సహకరిస్తాము, చేస్తాము. గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి మనం చూసుకొని వాడుకుంటే ఎక్విప్మెంట్ చాలా సంవత్సరాలు వస్తాయి, కానీ ప్రెషర్ చేస్తే ఎక్విప్మెంట్స్ హ్యాండ్ ఇస్తాయి.
Neuro surgeon 24 hours ఉంటారు మేడం గవర్నమెంట్.
న్యూరో ఏ డాక్టర్ అన్నా 24 గంటలు 24/7 సర్వీస్ ఇవ్వాలంటే ఇద్దరు డాక్టర్స్కి అది హ్యూమన్లీ not possible. Case వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వస్తారు, చూస్తారు, చేస్తారు. కానీ 24 గంటలు హాస్పిటల్లోనే కూర్చోమంటే కూర్చోలేరు, ఉన్నది ఇద్దరే. అది మీరు అడిగిన దానికి రిప్లై ఏంటిదంటే 10 మంది డాక్టర్లు ఉంటే రోజుకొక డ్యూటీ వేసి 10 మందికి ఇస్తాము. కానీ యాజ్ పర్ లేబర్ రూల్స్ కూడా more than one duty in 1 week to 10 days రాకూడదు. వాళ్ళు ఇద్దరే డాక్టర్స్ ఇంత బాగా చేస్తున్నారంటే మీరు అందరూ కూడా అప్రిషియేట్ చేయాలి. రోజు మినిమం 1 కేసు అన్న అవుతుంది. 4 to 5 hours, 6 hours surgery థియేటర్లోనే స్పెండ్ చేస్తున్నారు వాళ్ళు. అండ్ డాక్టర్ రవినాగ ప్రసాద్ సార్, ఎనస్థీషియా HOD Venkata వచ్చింది. సో ఢిల్లీలో వెళ్ళి తను తీసుకుంది. అంత మంచి అమ్మాయి, స్కిల్డ్ ఉన్న అమ్మాయి మనకి రావడం అనేది మన అదృష్టం. నీ ఫోటో కూడా అవార్డ్ తీసుకు, आप जो फोटो लिए वो फोटो उसको भेज दिया तो आपका फोटो आ जाता।
Media పర్సన్లో congratulation Maria madam.
గ్రూప్లో వేస్తా. Ramana you please.
Madam గారి సహకారంతో, అనస్థీషియా డిపార్ట్మెంట్ సహకారంతో ఇన్ని సర్జరీలు చేయగలిగాం. ఇక్కడ చేసింది గొప్ప అని చెప్పలేను, బట్ ఇక్కడున్న ఫెసిలిటీస్కి చాలా మంచి సర్జరీసే చేస్తున్నాం ఇక్కడ. ఇంకా మంచి ఫెసిలిటీస్ చేయాలి అని అంటే, ఇంకా మంచి సర్జరీస్ చేయాలి అని అంటే ఇంకా కొంచెం ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంది. అది మేడం చాలా త్వరగా ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కలెక్టర్ గారికి, పైన మేనేజ్మెంట్ వాళ్ళకి, I mean politicians, ministers అందరికీ రిక్వెషన్ లెటర్స్ రాసి ప్రాపర్గా సిటీ మెషిన్ వర్క్ చేసేటట్టుగా, ఇంకా ఎంఆర్ఐ ఎక్విప్మెంట్ తెప్పించేటట్టు, అడ్వాన్స్డ్ ఫెసిలిటీస్ తెప్పించేటట్టుగా చాలా కృషి చేస్తున్నారు. అవన్నీ వస్తే ఇంకా బాగా చేయొచ్చు. 24 అవర్స్ అటెండ్ అవుతున్నాము కాల్స్, కానీ 24 అవర్స్ సర్జరీ చేయడానికి మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ. అవి త్వరలోనే సెట్ చేసుకొని, త్వరలోనే అవన్నీ దాటుకొని ప్రజలకి మంచి న్యాయం చేయడానికి ట్రై చేస్తూ ఉంటాం ఇక్కడ. Thank you.
Longest hours.
నేను రాలేదు రాజ్ కుమార్ అని, స్పైన్ టీబీ, యాక్చువల్గా వెన్నుపూసకి టీబీ వచ్చింది.
ఒక స్టాఫ్ నర్స్ వాళ్ళ ఫాదర్ ఆల్మోస్ట్ ఆ ఇంప్లాంట్ తెప్పియడానికి మాకు 4 రోజులు పట్టింది. అందులో వేసే రాడ్లు దగ్గర దగ్గర బయట చేస్తే ఒక 6 నుంచి 7 లక్షలు ఖర్చు అవుతుండొచ్చు ఆ సర్జరీకి. అది ఇద్దరం కలిసి చేసాము, మరియం మేడము మేము. అండ్ అనస్థీషియా డిపార్ట్మెంట్ వారికి కూడా స్పెషల్ thanks. అన్ని గంటలు కూర్చొని మాకు సపోర్ట్ ఇచ్చి పేషెంట్ బీపీ, పల్స్, వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అవన్నీ ప్రాపర్గా మానిటర్ చేస్తూ మాకు చాలా సహకరించారు. అండ్ ఆ ఇంప్లాంట్ తెప్పించడానికి మేడం గారు సపరేట్గా ఒక రిక్వెస్ట్ రాసి కలెక్టర్ గారికి అది తెప్పించడం జరిగింది. పేషెంట్ చాలా బాగా ఇంప్రూవ్ అయ్యాడు. కానీ వాళ్ళు నిర్మల్లో ఉంటారు, సో ఈ ఎండ వేడికి రాలేకపోయామని చెప్పేసి ఫోన్ చేశారు. ఇవన్నీ ప్రొవైడ్ చేసినందుకు మేడంకి ఇంకా అందరికీ చాలా ధన్యవాదాలు. స్పెషల్లీ ఓటీ స్టాఫ్, సూపరింటెండెంట్ మేడంకి, ఓటీ స్టాఫ్కి, నర్సింగ్ స్టాఫ్కి, వార్డులో వర్క్ చేసే ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు.
సార్ ఇప్పుడు
Thank you.
Set చేసి నిలబెట్టి పంపించాం, అది డిఫరెన్స్.
Khaleel cervical quadriplegia ma'am,
కాకపోతే ఆ screws అవి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి, అవన్నీ తెప్పించాం.
టోటల్ 2 మంత్స్లో ఎన్ని కేసెస్ అయ్యండి?
ఆల్మోస్ట్ 20 మేజర్ కేసెస్ చేసాము. Minor cases 50 plus, more than 50 చేసాం.
more than 50.
50 plus minor cases, major 20 cases. మీరు ఆ ఖలీల్ కూడా అటువంటి పేషెంట్.
చేతులు కాళ్ళు మొత్తం పడిపోయి వచ్చాడు తను.
మీ ఆపు ఖడే.
ఖలీల్ బోలి
నేను ఖలీల్ మాట్లాడుతున్నా. నేను కాళ్ళు చేతులు అసలు పనిచేయలేదు నాకు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఇప్పుడు నడుస్తున్నా, కాళ్ళు చేతులు మంచిగా పనిచేస్తున్నాయి.
ఎన్ని రోజుల నుంచి?
నెల రోజులేమో ఇక్కడనే ఉన్న హాస్పిటల్లో ఇలా మంచిగా ఉన్నది, ఫెసిలిటీ మంచిగా ఇది చేస్తారు, హెల్ప్ చేస్తారు.
నీకు దెబ్బ ఎప్పుడు తగిలింది?
ఎక్కడ నుండి మీరు?
నీవు ఎన్ని రోజులు బెడ్ మీద ఉన్నావు?
అసలు ఏమైంది మొదటి నుంచి?
ఇప్పుడు నా పేరు ఖలీలు. ఫస్ట్ నుంచి చెప్పాలా?
ఆకు
పర్లేదు, చెప్పు చెప్పు.
కా
आपको हिंदी आए तो हिंदी में आप बोलो।
ఏమైంది మీకు? అక్కడ ఏమన్నా చూపించిండ్రా?
అక్కడెక్కడ చూపెట్టలేదు. అక్కడ ఏంటంటే నాకు కాలు చేతులు పని చేయలేదు అసలు. పని చేయకపోతే ఇక్కడికి తీసుకొచ్చినాం, గవర్నమెంట్ తీసుకొస్తే ఇక్కడ వీళ్ళు చూసిర్రు. నెల రోజులు ఇక్కడ ఉన్నా, ఇప్పుడు 2 నెలలు అయిపోతుంది, 3 మంత్స్ నడుస్తుంది. ఇప్పుడు కాలు చేతులు మంచిగా నడుస్తున్నా, పని చేస్తున్నాయి కాలు చేతులు, ఇప్పుడు మంచిగా ఉన్నాం. ఇలా సేవలు కూడా మంచిగా ఉన్నాయి సార్, మంచిగా చూస్తారు, హెల్పింగ్ మంచిగా ఉంది.
భోజనం బాగా పెట్టారా?
భోజనం బాగా పెడుతుర్రు. రెండు మూడు సార్లు వచ్చి చూస్తారు కూడా సార్లు.
గుడ్ గుడ్ బాబు. నీ
గట్టిగా.
ఏ భాష?
ఏకనాథ్, వినాయక
వినాయక నగర్.
మరాఠీ. బోలు మరాఠీ.
పేరు
సీను కేసీ.
చెప్పు.
యాక్సిడెంట్ అయ్యి తలకు చాలా పెద్ద గాయం అయ్యి బ్లీడింగ్ అవుతూ ఉండే, అది ఆపరేషన్ చేసి సెట్ చేసినాము.
బ్రెయిన్లో అంత
కింద తిరిగితే నేను వ్యక్తిని. నాకు యాక్సిడెంట్ అయింది ఇక్కడ. 1 మంత్ నేను లేయలే, నడలే, ఏం చేయలే. తర్వాత రికవర్ అయినా మంచిగా ఇప్పుడు నడవగలుగుతున్నా, మంచిగా మంచిగా ఫుడ్ తినగలుగుతున్నా. ఒక 20 డేస్ అయితే రికవర్ కాలేను. తర్వాత ఒక 1 మంత్ అయినా కూడా మంచిగా రికవర్ అయిపోయాను. ఇలా కేరింగ్ కూడా మంచిగా ఉంది హాస్పిటల్లో. మంచిగా నన్ను కేర్ చేస్తుండే, మంచిగా time to time food and injection మంచిగా చేస్తుండే, మంచిగా వస్తుంది.
ఇక్కడ తనకి
ఇది ఒక 1 ఇయర్ గడిచిన తర్వాత పుర్రె మళ్ళీ పెట్టాలి. ఇక్కడ ఎముక ఉండదు. ఆ ఎముక మొత్తం బయటకు వచ్చేసి ఇందులోంచి బ్రెయిన్ మొత్తం బయటకు వచ్చింది. కుడివైపున్న మెదడు బయటకు వచ్చింది. ఇన్ఫెక్షన్ వచ్చిందేమో అని చాలా భయపడ్డాము. హైయర్ యాంటీబయాటిక్స్ మేడం రెడీ చేశారు. మెరోపెనమ్, ఈ వ్యాంకోమైసిన్ అనే యాంటీబయాటిక్స్ రెడీ చేశారు మ్యామ్. బయట నుంచి తెప్పించారు.
చాలా కాస్ట్లీ యాంటీబయాటిక్స్ అవి.
తెప్పించి 7 రోజులు ఇవ్వడం జరిగింది బాబుకి. 7 రోజుల తర్వాత కోమాలోంచి బయటకు వచ్చాడు.
నా పేరు భీమరావు, షేరి భీమరావు. నేను మెట్పల్లికి చెందిన వ్యక్తిని, జగిత్యాల డిస్టిక్. నాకు ఏప్రిల్ 1కు యాక్సిడెంట్ అయింది. ఈ బ్రెయిన్ సర్జరీ జరిగింది. ఇది షిప్ మొత్తం ప్లాస్టిక్ వేశారు, ఇక్కడ లెగ్ ప్లాస్టిక్. నేను ఒక 20 డేస్, ఒక 1 మంత్ దాకా రికవర్ కాలేకపోయా. 1 మంత్ తర్వాత నేను తిరగడం, లేయడం, తినడం ఇవన్నీ నాకు సాధ్యమైనాయి. డాక్టర్లు కూడా నన్ను చాలా బాగా చూసుకున్నారు, కేరింగ్ మంచిగా చేసారు. నాకు టైంకి ఇంజెక్షన్స్, టాబ్లెట్స్, వీళ్ళు నన్ను ఒక చిన్న పిల్లని లెక్క చూసుకుర్రు. చాలా బాగా అంటే చాలా బాగా చూసుకుర్రు. ఇలా పట్టుదలతోటే నేను లేచి తిరగడం జరిగింది. వీళ్ళు చూడకపోతే బయట అయితే ఒక 3-4 లాక్స్ దాకా ఖర్చు వస్తుండే. వీళ్ళు మంచిగా నాకు రికవర్ చేసి మంచిగా చేసారు, ట్రీట్మెంట్ బాగా చేసారు.
నిజామాబాద్ డిస్టిక్, ఇప్పుడు కామారెడ్డి అయింది. గ్రామం బూరుగుల. ఇంతకుముందు గడ్డ వన్ సైడ్లో గడ్డ. ఏ లోకల్ డాక్టర్లకు అడిగితే నేను రాసిస్తే సిట్టి పోతావా అంటే ఎంత అవుతుంది కమ్సే కమ్ అన్న. అంటే 50, 60, 40, 50, 60 వేలు అవుతాయి అన్నారు. నలుగురికి అడిగిన, నా మనసు మార్చుకున్నా, ఆయన చేతిగా సాధించాలన్నా చక్కగా 5,000 రూపాయలు చేతులు పెట్టుకున్నా. ఇక్కడ అడ్మిట్ అయినా 2,000 ఖర్చు అయినా 3,000 మరి ఇంటికి కొండ పోయినా అంతే.